Welcome to Teja TV news.
Nizamabad జిల్లా పోచంపాడ్ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు గేట్లను మూసివేశారు అధికారులు. ఎగువ ప్రాంతం నుండి ఇన్ఫ్లో తగ్గడంతో ప్రాజెక్టు అధికారులు వరద గేట్లను మూసివేశారు. వర్షాకాలం ఆరంభం నుండి కంటిన్యూగా వరద గేట్ల ద్వారా గోదావరి నీటి విడుదల రికార్డు స్థాయిలో కొనసాగింది. ప్రస్తుతం ఎగువ ప్రాంతం నుండి 10,000 క్యూసెక్కుల వరద నీరు వస్తుండటంతో ప్రధాన కాలువ ద్వారా మిషన్ భగీరథకు నీటి విడుదల చేస్తున్నామని ప్రాజెక్టు అధికారులు తెలిపారు.
అడ్వాంటేజ్ ఏముందంటే ఈయనకు
అట్లనే చేసి కథ.